ఇంగ్రీడియంట్స్ వచ్చి పెసలండి. మనకి సున్నిపిండిలో వాడుకునే వాటిల్లో పెసలు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఓట్స్ అండి. ఈ ఓట్స్ కూడా మనకి స్కిన్ అంతా కూడా టైట్గా అవడానికి, అలాగే దాంట్లో గ్లోయింగ్ రావడానికి, ట్యాన్ రిమూవ్ అవడానికి, అలాగే ఎన్నో రకాలుగా మనకు ఓట్స్ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ ఇంగ్రీడియంట్స్, నేను ఎండాకాలంలో నిమ్మ తొక్కలు, కమలా తొక్కలు అన్నీ కలిపి ఎండబెట్టుకున్నవండి. సో అలా ఎండబెట్టుకున్న పొడి అన్నమాట అండి. ఇదైతే నిమ్మ తొక్కలు, కమలా తొక్కల పొడి అండి. అలాగే ఇది గులాబీ రేకులతో తయారు చేసుకున్న పొడి. దీన్ని కూడా నేను సమ్మర్లో గులాబీ రేకులన్నీ ఎండబెట్టుకుంటే తయారైన పొడి. ఈ అన్నిటితో పాటు ముఖ్యంగా ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటంటే పాలపొడి అండి. సో ఇది మనకి మార్కెట్లో కేజీ ప్యాకెట్ల కింద అవైలబిలిటీగానే ఉన్నది.